దయచేసి ఎవరి నెంబర్ అయితే టీం నెంబరు అక్కడ పర్టికులర్ ఫ్లెక్సీ నోటీస్ బోర్డులో లేకపోతే వారు రిజర్వ్ కింద ట్రీట్ చేయబడతారు, స్టాఫ్ టెంట్ కింద ఉండగలరు. దయచేసి గమనించండి. Presiding officer 109 polling station presiding counter దగ్గర రిపోర్ట్ చేయాలి సార్. ఇక్కడ మేడం ఉన్నారు, ఏసీఎల్బి మేడం. అర్జెంటుగా మీరు 15 నిమిషాల్లో.
మన కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ది డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇక్కడ అనుబోస్ కాలేజ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని టీమ్స్ ఇక్కడ హాజరై వాళ్ళు పోలింగ్ మెటీరియల్ తీసుకొని ఇప్పుడు పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారు. మన 102 polling stations Kothagudem municipal corporation పరిధిలో ఉన్నాయి. ఏర్పాట్లన్నీ చాలా చక్కటిగా ఉన్నాయి. ప్రశాంతంగా అన్ని మెటీరియల్ తీసుకొని పోలింగ్ స్టాఫ్ సిద్ధం అవుతున్నారు. మన కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ పౌరులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎవరు కూడా దయచేసి మీ ఓటుకి ఈ ఎవరైనా ప్రభావితం చేయడానికి డబ్బు లేదా ఫ్రీగా ఏదైనా ఇస్తున్నారు, అది దయచేసి ఎవరు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు మీకు. అండ్ రెండో విషయం, కులం మతం ఇట్లాంటివి మాటల మీద కూడా ఎవరు ప్రభావితం అవ్వకూడదు. ఖచ్చితంగా అందరూ ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలి. రేపు 7 o'clock నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎంత తొందరగా ఎంత త్వరగా ఫస్ట్ అవర్లో మనం చేస్తామో అంత ప్రశాంతంగా పోలింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. నా ఓటు కూడా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ఉంది కాబట్టి నా బాధ్యతగా నేను ఫస్ట్ అవర్లోనే హాజరై ఓటు హక్కు నేను నాది కూడా నేను ఓటు వేస్తాను. అందరూ వాళ్ళ ప్రాథమిక బాధ్యత ఇది వహించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దయచేసి ప్రాపర్ ఐడి కార్డ్స్, మన ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడి కార్డ్ అట్లాంటివి, డ్రైవింగ్ లైసెన్స్ అట్లా ఒక లిస్ట్ ఉంది, ఆ ప్రకారంగానే అందరూ హాజరు కావాలి. అండ్ ఎవరు కూడా డూప్లికేషన్ లేదా వేరే వాళ్ళది చేయడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళపైన కేసు బుక్ చేసుకొని కఠినంగా చర్యలు తీసుకుంటామని కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. సో ఇది చాలా మన గొప్ప అవకాశం. కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ అంటే ఎంతో మంది ఎప్పుడో నుంచి కోరుతున్నారు కాబట్టి ఫస్ట్ టైం ఇది ఎలక్షన్స్ కార్పొరేషన్ది అవుతున్నాయి కాబట్టి మనము అందరూ దీంట్లో పార్టిసిపేట్ అవ్వాలి. పట్టణాల్లో జనరల్గా ఓట్ వేయరని ఆ పేరు రాకుండా కొత్తగూడెం కార్పొరేషన్ పౌరులందరూ పెద్ద ఎత్తున ఓటింగ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Kothagudem జిల్లాలో కొత్తగూడెం కార్పొరేషన్తో పాటు అశ్వారావుపేట, అదేవిధంగా ఇల్లందు మున్సిపాలిటీలో కూడా రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి పోలీస్ తరఫు నుంచి కూడా పటిష్టమైన బందోబస్తు, పోలింగ్ లొకేషన్స్ కావచ్చు, పోలింగ్ స్టేషన్స్ కావచ్చు, దాంట్లో normal polling locations, sensitive, critical ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి దాని తగ్గట్టు కూడా పోలీస్ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ distribution, receiving and counting centres ఏవైతున్నాయో కొత్తగూడెం, అశ్వారావుపేట and Yellandu మున్సిపాలిటీలలో వాటికి కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి డిఎస్పీ స్థాయి అధికారితోటి పర్యవేక్షణలో ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్, అదేవిధంగా రెవెన్యూ అండ్ మున్సిపల్ అథారిటీస్ తోటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీస్ తరఫు నుంచి మా ఇబ్బంది ఏంటంటే ప్రజలు ఎవరు కూడా ప్రలోభాలకు గురి కాకుండా మీ ఓటును ధైర్యంగా యూజ్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.